నమస్తే, నమస్తే, నమస్తే దోస్తులు. మీరందరు ఎట్లున్నారు? బాగున్నారా? గుడ్ మార్నింగ్ అందరికీ. అందరికీ గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్. మీరందరూ బాగుంటే నేను బాగున్న లెక్కనే. 18, 21, 13, 10. ఇంకా మరి అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? కామెంట్ చేస్తే మీ పేరు అనౌన్స్ చేస్తా. మా తమ్ముడు ఇగో చాయ్ తెచ్చిండు. Thank you so much తమ్మి. చాయ్ కాదు ఇది, సులేమాని. చెప్పుండ్రి మీరే, ఈరోజు ఏం మాట్లాడుకుందాం అన్నది. కామెంట్ చేసిండ్రు అనుకోండి, మీ పేరు పక్కా అంటే పక్కా అనౌన్స్ చేస్తా. ఈ అన్న ఈ పేరుతోటి నాకు కామెంట్ చేసిండని చెప్పేసి. గుడ్ మార్నింగ్ ఇంకోసారి అందరికీ. మరి అందరు చాయ్ తాగిర్రా లేదా? నేనైతే రోజు లైవ్ చేద్దామని అనుకున్నట్నా, మీ అందరు సపోర్ట్ ఇయ్యుర్రి. మీ అందరు సపోర్ట్ ఇస్తేనే, ఇప్పటి వరకు చాలా సపోర్ట్ ఇస్తున్నారు. ఆ సపోర్ట్ ఇచ్చే ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా అంటే మనస్ఫూర్తిగా సెల్యూట్ చెప్తున్నా. సారీ, ఒక చిన్న గ్యాప్.
ఇంకా మరి నా గురించి మీరేమనుకుంటున్నారు అని చెప్పేసి కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నేను పక్కా మీ పేరు అనౌన్స్ చేస్తా. కామెంట్ చేస్తే పక్కా అంటే పక్కా చెప్తా మీ పేరు. కామెంట్ చేయండి కదా. ఇప్పుడిప్పుడే మీ వల్లనే నా ఛానల్ కొంచెం కొంచెం ముందుకొస్తుంది.
ना।
आराम से बोलो।
आराम से। वो 2 तारीख का दिन ये आदमी आएगा मेरी जगह।
ओके, ठीक।
हाँ?
ठीक।
अकाउंट में डाल देने का, हाजिर डाल।
वो डाल, सब हो गए, खलास, अब जाओ बस।
हाँ? हो गया दिल बात करा दिया।
इधर।
हाँ?
నేను ప్రతిరోజు లైవ్ చేసినప్పుడు ఒకటే ఒక మాట చెప్తా, మీరందరూ పక్కాగా అన్నీ తెలుసుకొని రండి. ఏ దేశమన్నా ఓన్లీ ఏడికన్నా వర్రి, కన్ఫామ్గా మీరు తెలుసుకొని, కన్ఫామ్గా అంటే కన్ఫామ్గా నేను గిడికి పోతున్నా, ఈ పని మీద పోతున్నా, ఆడికి పోయిన తర్వాత నాకు ఈ పని ఉంటుందట అని చెప్పేసి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క విషయం గురించి పక్కాగా తెలుసుకొని పోన్రి. మీరు మోసపోవడానికి చాలా అంటే చాలా తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. అరే వీడు రోజు లైవ్ పెడుతున్నాడు, ఇదే సోది చెప్తున్నాడు అనుకున్నాడు అనుకోండి, మీ ఇష్టము. కానీ ఆడ అనుకునేటట్లు ఏముండదు. ఇంటికాడ ఉన్నప్పుడే మనం ఏమన్నావు చేయొచ్చు, కానీ ఈడికి వచ్చిన తర్వాత ఒక్కసారి ఏ దాంట్లన్నా చిక్కుకున్నాం అనుకో, ఒక పని విషయంలో మంచి దొరకలేదనుకో, ఓ ఏదన్నా కంపెనీ విషయంలో మంచి దొరకలేదనుకో, కథ మీద దోలు తీరిపోతుంది మనది. ఆ 2 సంవత్సరాలు ఓ నరకంలో ఉన్న లెక్క ఉండబడుతుంది. అందుకోసమే ప్రతి ఒక్కసారి ప్రతి వీడియోలో చెప్పడానికి కారణమే ఇది. నేను రోజు లైవ్కి వస్తా, పొద్దున రోజు పొద్దున లైవ్కి వస్తా, ఇవే మాటలు చెప్తా. ఎందుకోసం అంటే ఈరోజు ఈ లైవ్ మీ ముందడికి రాకపోవచ్చు, రేపు అన్నా మీ ముందడికి వస్తుందన్న నా ఉద్దేశమే. ఈ లైవ్ ఈరోజు మీ ముందడికి రాకపోవచ్చు, రేపన్నా మీ ముందడికి వస్తుందచ్చు అని చెప్పేసి. ఈ రోజు రాకున్నా రేపు వస్తుంది, రేపు రాకున్నా ఎల్లుండిది వస్తుంది. కానీ కొత్తగా వస్తున్న పాతగా వచ్చిపోయిన వాళ్ళకైతే కొంచెం కొద్దో గొప్ప తెలిసే ఉంటుంది. వాళ్ళు పసాయించడానికి చాలా తక్కువ డిసిజన్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఆలోచించే డిసిజన్ తీసుకుంటారు. అరే నేను ముందే ఈ కంపెనీలకు పోయినా ఇట్లా సమ్ ఇష్యూస్ జరిగినాయి, ఇప్పుడు ఈ కొత్త కంపెనీలకు పోతున్నా, అది ఆయన తెలుసుకునే డిసిజన్ తీసుకుంటాడు పాతోళ్ళు. కానీ కొత్తోళ్ళు మాత్రం ఏజెంట్ చెప్పిండా, అరే నువ్వు ఈడ ఉత్తగా తిరుగుతున్నావు, ఆడ 30-40 ఏళ్ళు జీతం ఉంటుంది, కలాస్ నువ్వు ఎన్ని తిని తిని ఖర్చు పెట్టినా 5 ఏళ్ళ కన్నా ఎక్కువ ఖర్చు కావు, 25 ఏళ్ళు 30 ఏళ్ళు ఇంటికి పంపించచ్చు అనుకుంటా అవి ఇవి మాటలు చెప్తాడు, పొంగుతాడు ఇక. అవునా నిజంగానే 30 ఏళ్ళు జీతం వస్తుందా అని చెప్పేసి. కానీ ఒక్కవేళ మంచి జాగాలో దొరకలేదనుకో, బూట్లలో కింద బూట్లలో నీళ్ళు జమ అవుతాయి, నెత్తిలో ఉన్న చెమట నీళ్ళు కింద జమ అవుతాయి మంచిగా దొరకకుంటే. ఇక దొరికితే ఇక మీ అంత లక్కీ, మీ అంత అదృష్టవంతులు వాళ్ళు ఉండరు మంచిగా డ్యూటీ దొరికితే. నేనైతే ప్రతి ఒక్కరికి వచ్చేటి ప్రతి ఒక్కరికి మంచి డ్యూటీ దొరకాలని కోరుకుంటాం. కానీ ఇక ఎవరి కిస్మత్లో ఏం రాసింది ఉన్నదో తెలియదు. అందుకోసమే మీరు అన్నీ తెలుసుకొని మీ వాళ్ళు అంటే మీకు తెలిసిన దోస్తులే కానీ మీ చుట్టాలే కానీ మంచి వ్యక్తుల త్రోతోటి వచ్చిర్రనుకో మంచిగా ఉంటుంది. మరి ఎట్లా తెలుసుకునుడు, ఏం తెలుసుకునుడు గిన అంటే ఇంకా వాళ్ళకే అడిగి తెలుసుకున్నారా. మీరు ఏమైతే అనుకున్నట్టురా అది వాళ్ళకే అడిగి తెలుసుకున్నారనుకో మీరు ఫెయిల్ అయ్యే ఛాన్స్ తక్కువ అంటే తక్కువ ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మంచిగా డ్యూటీ చేసుకొని మంచిగా డబ్బులు ఇంటికి పంపించుకోవచ్చు. లేదంటే కనుక ఇక కథ వేరైపోతుంది ఇక మనది. ఇంటికి ఫోన్ చేసినప్పుడు చెప్పబడుతుంది, అమ్మా నేను సూపర్ డ్యూటీ చేయట్నా, మంచి చేయట్నా, అది చేయట్నా, కానీ ఈడ మాత్రం ఈడికి వచ్చిన తర్వాత ఈడ అట్లేమి ఉండదని తెలుస్తుంది.
ఏదేమైనా కూడా నేను నా తరపు నుంచి నేనేమనుకుంటా అంటే, అందరు మంచిగా సేఫ్గా ఉండాలా, అందరు మంచిగా ఉండాలి, అందరు మంచిగా పని చేసుకొని మంచిగా డబ్బులు ఇంటికి పంపించుకునాలా. ఇక్కడికి వచ్చిన తర్వాత కొందరు ఏం చేస్తారు, ఆ వచ్చిన జీతాన్ని ఆగం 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 ఖర్చు పెట్టేస్తున్నారు. నా కళ్ళ ముందటనే మస్తు జరుగుతున్నాయి. అరే భయ్, మీ కొత్తగా వచ్చిన వాళ్ళకి అందరికీ చెప్తా ఒక్కటే ఒక్క మాట, మనం పెళ్ళము, పిల్లల్ని, తల్లిని, తండ్రిని అందరిని ఇడిసబెట్టేసి దేశం వస్తున్నాము. ఒక్కొక్క నిమిషము, ఈ దేశం వచ్చిన ఒక్కొక్క నిమిషము వాల్యుబుల్ అంటే వాల్యుబుల్, విలువైనది. ఈ ఒక్కొక్క నిమిషం కూడా విలువైనది. కంపెనీ నీకు డ్యూటీ ఇచ్చిందా 100% డ్యూటీ చేయు. సండే రోజు లీవ్ ఇచ్చిందా పడుకో. కానీ మిగతా 6 రోజులు మాత్రం 100% డ్యూటీ చేయాలా. నువ్వు వచ్చింది ఏమిటికి? ఒకవేళ నువ్వు డ్యూటీ చేయే తత్వమే లేదనుకో, నీకు మనసులనే లేదు. ఇప్పటికే కొందరు ఉన్నారు, 4-4 ఏళ్ళ నుంచి కూడా ఇంటికి ఒక్క రూపాయి కూడా పంపించని వాళ్ళు ఉన్నారు. 4-4 సంవత్సరాలు ఈడ ఉండి కూడా అంతా పైసలన్నీ ఖరాబ్ చేసేసుడు, దింగాని చేసేసుడు, ఖర్చు పెట్టేసుడు, ఇట్లా చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ రొటేట్ కూడా అవుతున్నారు. వాళ్ళు దేశం వచ్చి మతలబి లేదు, అట్లాంటి వాళ్ళు అవసరమే లేదు, అసలు రాకున్నా కూడా నడుస్తుంది. మనం అందరిని నిడిచబెట్టి ఏమిటి కోసం వచ్చినాము, మన ఇంటిని కొద్దో గొప్ప మనం మార్చుకుందాం అని చెప్పేసి వచ్చినాం. ఈడ అట్లేం లేదు, ఇక ఈడికి వచ్చినామా ఆగమా అని చేస్తున్నామా, ఇదే కథ. ఇక
ఆయనకి ఏం చెప్పినావు అంత కుషాలు?
మళ్ళీ చెప్తా.
సరే, బిజీ ఉన్నావా? అందరు వచ్చిరని అడుగుదామని వచ్చిన.
గౌతమ్ లేటెస్ట్
రాలే. నిన్న ఎన్నింటికి అది రాయలేదా ఒకటి?
నైటు అని తెలుసు.
9.
సో
వీలైతే అందరు వచ్చిర్రు.
చాలా మంది వచ్చి చాలా రకాలుగా అంటే పైసలు ఉట్టిగా ఖర్చు పెట్టేసి ఇంటికి ఏం పంపించకుండా వాళ్ళు అక్కడ మా అమ్మాయి అనుకుంటారు, ఏ మావాడు దేశం పోయిండు పైసలు పంపిస్తాడు అని చెప్పేసి అనుకుంటాడు. ఆడ ఏదన్నా ఇల్లు పని, మన కూతురు పెళ్లి చేయడము, చదువుల కోసము బాకీలు తెచ్చినాయి అవి ముట్ట చేసుడు కాకుండా ఈడికి వచ్చి డ్యూటీ బరబరి చేయకుండా పైసలన్నీ వచ్చిన 4 రూపాయల జీతం కూడా మొత్తం ఎగబెట్టేసుడు, ఇట్లాంటి పనులు చేస్తే మాత్రం అది అస్సలే కరెక్ట్ కాదని నేను అనుకున్నట్టు. మీరు ఏమన్నా చేయండి, ఇట్లాంటి పనులు అస్సలు చేయకుర్రి.
మీ మీదనే ఆశలు పెట్టుకొని మీ ఇంటోళ్ళు ఎన్నో మంచి పనులు చేద్దామని ఆలోచిస్తున్నారు. మీరు అంతా ఖరాబ్ చేసేసి పైసలన్నీ ఆగానికి ఖర్చు పెట్టేస్తే అది మంచిగా ఉండదు. హాయ్ మామ, thank you, thank you, thank you. నీ ఐడి బుజ్జిగాడు అని రాసింది ఉన్నది. Thank you అన్న, thank you so much. చాలామందికి తెలియదు దీని విలువేందన్నది. దేశం విలువ తెలిస్తేనే అన్నీ తెలుస్తాయి. Thank you Irfan Bhai, thank you, thank you, thank you అన్న. పంచాంగం చెప్తాను, పంచాంగం చెప్పేటోళ్ళు లెక్క కనిపిస్తున్నానా? ఓకే అన్న, ముష్కిల్ లేదు, మీరు ఏమన్నానండి. Thank you అన్న, thank you so much. మీరు అందరు నా వీడియో చూస్తున్నారు, thank you so much. Rajanna, thank you so much. 6044 Rajanna, thank you so much, thank you అన్న. మీరు అందరు ఇట్లా సపోర్ట్ ఇస్తున్నారు అని చెప్పేసి నేను కొద్దో గొప్ప మాటలు చెప్పగలుగుతున్నా. మాటలు ఎందుకోసం అని అంటే అన్న, నేను చాలామంది చాలా అంటే చాలా ఇక్కడ కష్టాలు పడుతున్నా, కష్టాలు చూస్తున్నా. ఈ దాంట్లోకి రాకుండ్లి, దాంట్లోకి రాకుండ్లి అని నేను చెప్పలేను. కానీ అచ్చే తోవ మీరు వస్తున్నారు అని అంటే అచ్చే తోవ మంచి తోవ ఎంచుకుని రండి. మీరు అస్సలు పరేషాన్లో పడకుండా వస్తులంటే అదే సంతోషం. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఆ ఇండియాలో ఏ మూలకున్నా, జమ్మూ కాశ్మీర్లో ఉన్నా, ఆఖరికి ఏ మూలకున్నా, కన్యాకుమారిలో ఉన్నా కూడా ఆఖరికి 20 రోజుల కన్నా ఇంటికి చేరుకుంటా నడుచుకుంటా వస్తే అన్న. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక కంపెనీలోకి వచ్చినామా, వాళ్ళ డిసిషన్ ఆల్రెడీ మనం వచ్చుడికే వెంటనే పాస్పోర్ట్ తీసేసుకుంటారు.
మనం ఏం చేయలేని పరిస్థితి అయిపోతుంది ఇక. ఒకవేళ ఇంటికి వెళ్ళి డబ్బులు పంపించి మనం ఇంటికి పోతాము, నాకు పని నచ్చకొచ్చింది అని అంటే అవి కూడా చాలా డబ్బులు అడుగుతారు, నీకేం చేయరాకుండా అయిపోతుంది.
राहुल फिनिश सनी एब्सेंट है। राजेंद्र बोल करके। हाँ, राहुल।
Thank you so much Irfan Bhai, thank you so much, thank you so much. మీ మాటలన్నీ నిజమైన మాటలే అన్న, అందరికీ తెలుసొచ్చు. ఫిర్బీ నేను ఎందుకు ఈ లైవ్కి వచ్చి ప్లస్ నా వీడియోస్ రూపంలో ఎందుకు చెప్తున్నానంటే, అన్న ఒక అన్న సాంగే పెట్టేసిండు, పాపకారి దేవుడు అంట నాకు పాడు రాత రాసిండంట బుజ్జిగాడు అన్న. అన్న దేవుడు పాపకారి దేవుడు కాదే, మనము తీసుకునే డిసిజన్లు, మనం ఎంచుకునే తొవ్వ, దానివల్లనే మనం యాడన్న ఒక దగ్గర పసాయించకపోతామన్న. దేవుంది ఏం దోషం ఉండదే. ఇక మనకు అట్లా అనిపిస్తుంది, ఎందుకంటే మనం బాధలలో తట్టుకపోయి ఉంటాం కాబట్టి,
हाँ, वो राहुल यादव मेसोन ये एब्सेंट है।
మనం బాధలలో తట్టుకపోయి ఉంటాం కాబట్టి మనము అట్లా అని మనకు బాధ అనిపిస్తుంది.
राहुल यादव एब्सेंट है। और एक कौन बोला? और एक आदमी का
అన్న మీకు మంచి జరగాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అన్న, మీకు మంచి జరగాల
मानिस सिनी तो एब्सेंट नहीं है। ये मानिस सिनी तो एब्सेंट नहीं है।
అన్న. నేను ప్రజెంట్ దేశంలో ఉన్నా అన్న, ఎక్కడున్నావు అని చెప్పేసి మెసేజ్ పెడుతున్నావు కదా బుజ్జిగాడు అన్న, నేను ప్రజెంట్ దేశంలో ఉన్నా,
ये कार्ड में भी एब्सेंट नहीं है, फिर गया किधर हो? ये तो प्रेजेंट में है। हाँ।
మీరు ఎక్కడున్నారు కామెంట్ చేయండి. గుడ్ మార్నింగ్, హాయ్ మామ, good morning, thank you.
हाँ, ये भी हो सकता है।
Shelke Sainath,
दूसरा बस में तो दूसरा बस में से आया, वो तो बहुत टाइम चला गया आदमी लोग।
thank you, thank you, thank you so much, thank you so much.
हाँ, फिर लगता है कोई सामान के लिए गया होगा, थोड़ा देख के बताओ मुझको।
ఏ దేశం మామనా?
ओके, कार्ड तो पकड़ाया।
దుబాయ్ మామ, దుబాయ్లో ఉన్నా.
हाँ हाँ, राहुल एब्सेंट है, राहुल यादव वो एब्सेंट है।
మార్నింగ్ అన్న, గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్. నిన్న కూడా లైవ్ చేసిన, ఇన్నిగానం కామెంట్లు రాలేవు.
ओके।
Vadla Rajeshwar, thank you, thank you so much, good morning అందరికీ. ఎందుకు పోయావా? చిన్న తక్లీఫ్ ఉండే ఇంటికాడ, మా ఇట్లనే చెల్లె పెళ్లి చేసినాం, ఇల్లు కట్టినాం, దాని చేత కొంచెం బాకీ అయింది, దానివల్లనే దేశం వచ్చినాం. కొంచెం నా ఇల్లును కూడా మార్చుకునాలా అట్లని చెప్పేసి దేశం వచ్చినాం. Hanumanthu hi hi hi. ఈరోజు మీరందరూ చాలా అంటే చాలా ప్రేమ చూపిస్తున్నారు. మీ కామెంట్లకి 100%.
ఏ గజ్జు వచ్చిండు? ఏ గజ్జు వచ్చిండు? ఎక్కడికి వచ్చిండు చెప్పు. మా దోస్తులందరూ కూడా కామెంట్ పెడుతున్నారు. Thank you so much. మీరు అందరూ నా దోస్తులే. నా 40,000 సబ్స్క్రైబర్స్ అందరూ నా దోస్తులే. నా యూట్యూబ్ ఫ్యామిలీ మీరు అందరు చాలా సపోర్ట్ ఇస్తున్నారు. మీరు ఇట్లనే ఓకే తమ్మి, నేను రూమ్కి పోయినాక నీకు ఫోన్ చేస్తా, లేదంటే నీకు మెసేజ్ పెడతా లైవ్ అయిపోయిన తర్వాత, సరేనా? Rajeshwara, Rajeshwara, thank you so much. మీరు అందరూ 15 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు ప్రజెంట్లా, వాళ్ళందరికీ thank you అంటే thank you so much. నలుగురు లైక్ కొట్టిర్రు, కామెంట్స్ ఛాలెంజ్ చేస్తున్నారు. మీరు అందరు కామెంట్ చేసిన కొద్దీ నేను మీ పేరు అనౌన్స్ పక్కా అంటే పక్కా చేస్తా. Thank you Rajeshwar, thank you, thank you. Kiran Jabalai. చెప్పండి, మీరు కామెంట్లో ఏదన్నా అడిగితే నేను దాని గురించి పక్కా ఆన్సర్ చేస్తా. ప్రతిరోజు రోజు పొద్దున్న నేను 100% లైవ్కి వస్తా, రోజు ప్రతిరోజు వస్తా. మీరు చూపిస్తున్న ప్రేమకి నా ఛానల్ మీరు సపోర్ట్ చేస్తున్నారు, thank you so much. నా 5 సంవత్సరాలు 6 సంవత్సరాల కష్టాన్ని ఇప్పుడిప్పుడు మీరు అందరు గుర్తిస్తున్నారు. మీ అందరి కోసం నా హార్ట్ఫుల్లీ thank you. నేను పెట్టే ప్రతి వీడియో అయితే మీ నవ్వు కోసం అని ఉండాలా, అయితే మిమ్మల్ని ఏదో ఒక విషయం చెప్పడం కోసం అయితే ఉండాలా, అందుకోసమే నేను వీడియోలు చేస్తా. నేను అందరి దగ్గరికి పోయి ఒక్కొక్కళ్ళ దగ్గరికి చెప్పలేను. ఒక్క వీడియో చేస్తే ఎందరి దగ్గరికి పోతుంది, ఎందరు చూస్తారు, అట్లా అని చెప్పేసి వీడియో చేస్తా. వీడియోలు అందరి ముందుకు పోతున్నాయి. మెయిన్ ప్రజెంట్ మాట ఏంటంటే మా చుట్టాలందరికీ సబ్స్క్రైబ్ చేస్తున్నారు. వాళ్ళందరికీ ఎట్లున్నా అని తెలియదు కదా, అంటే అందరికీ ఫోన్ చేసి మాట్లాడలేము, దేశంలో ఉన్నప్పుడు టైం సరిపోదు. పొద్దున చీకట్లోనే వస్తాము, ఇప్పుడు చీకటే ఉన్నదా బయట, పొద్దున చీకట్లోనే వస్తాం డ్యూటీకి, పోంగా చీకట్లోనే పోతాము. అందుకని చెప్పేసి అందరికీ ఫోన్ చేసి మాట్లాడలేము. ఒక్కరోజు నేను ఒక్క వీడియో అప్లోడ్ చేస్తే వాళ్ళందరి ముందడికి పోతుంది, వాళ్ళందరూ చూసి మా ఇట్లా ఉన్నాడు అని చెప్పేసి అనుకుంటారు అని చెప్పేసి వీడియోలు స్టార్ట్ చేసిన.
అట్లా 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 మీ అందరికీ దగ్గరైనా మీరు చూపిస్తున్న ప్రేమకి ఎన్నిసార్లు అంటే ఎన్నిసార్లు మనస్ఫూర్తిగా thank you చెప్పినా తక్కువనే. మీరు ఇలానే సపోర్ట్ చేయండి. ఇంకా ముందు ఇంటికి పోయినాక మంచి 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 కంటెంట్లు మీ ముందటికి తీసుకొస్తా. ఈరోజు నెగిటివ్ కామెంట్ పెట్టిన వాళ్ళనే పాజిటివ్ కామెంట్ పెట్టేట్ లెక్క మజ్బూరీ చేస్తా. అంటే పాజిటివ్ కామెంట్ పెట్టే విధంగా ఏదన్నా చేయాలా, ఈయనకు పాజిటివ్ కామెంట్ పెట్టాలా అనే విధంగా నా ఛానల్ని మూవ్ చేస్తా ఇంటికి పోయిన తర్వాత. ఇది మాత్రం పక్కా అంటే పక్కా మాట. 5-6 ఏళ్ళ నుంచి చాలా అంటే చాలా కష్టాలు పడ్డా, ఎన్నెన్నో కష్టాలు ఎన్నెన్నో కష్టాలు పడ్డా నా యూట్యూబ్ ఛానల్ కోసం. ఇప్పుడు ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో మీరు అందరూ నన్ను గుర్తించిర్రు, మీరు అందరూ నన్ను సపోర్ట్ చేస్తున్నారు. ఈ సపోర్ట్కి అయితే ఎన్నిసార్లు ఎనలేని thank you చెప్పినా తక్కనే. ఇప్పుడు కామెంట్ చేయకచ్చిర్రు. అవును, ఇప్పటి వరకు 10-12 అన్నయ్యలు కామెంట్ చేసిర్రు. వాళ్ళందరి కామెంటు ప్లస్ వాళ్ళ పేరు కూడా అనౌన్స్ చేసిన. మీరు కూడా ఇప్పుడు కామెంట్ చేస్తే మీ పేరు కూడా అనౌన్స్ చేస్తా. ఇంకా మూడే మూడు నిమిషాలు లైవ్లు ఉంటా. ఈ 3 నిమిషాలలో ఎన్ని కామెంట్స్ వస్తాయో, లైవ్ నచ్చినా, నా మాటలు నచ్చినా, నా వీడియోస్ నచ్చినా, ఏం నచ్చినా కూడా ఒక కామెంట్ చేయర్రి, ప్లస్ ఒక లైక్ చేయర్రి. సబ్స్క్రైబ్ చేయకుండా మాత్రం అస్సలు పోకండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే నా వీడియోస్ అన్ని మీ దగ్గరికి వస్తాయి. మరి ఏడికెళ్ళి సబ్స్క్రైబ్ చేసిర్రు, ఏ ఊరు నుంచి మీరు నాకు కామెంట్ పెడుతున్నారు ఒకసారి ఊరు పేరు కూడా చెప్తే, ఆ ఊరు పేరు కూడా నెక్స్ట్ రేపు వచ్చే లైవ్లో పక్కా మీ ఊరు పేరు కూడా అనౌన్స్ చేస్తా. ఈ అన్న ఈ ఊరు నుంచి నాకు కామెంట్ పెట్టిండు అని చెప్పేసి మీ పేరుతో చెప్తా. రేపు కూడా, రేపు పొద్దున కూడా పక్కా లైవ్కి వస్తా. డైలీ డైలీ పొద్దున లైవ్కి వస్తా. మీరు అడుగుతున్న క్వశ్చన్కి నేను 100% ఆన్సర్ చేస్తా నాకు తెలిసిన విధంగా. అంటే మీరు ఎట్లా అడిగిర్రు, నేను ఎట్లా రియాక్ట్ అయ్యేలా, దానికి ఎట్లా ఆన్సర్ చేయాలా అన్నది చెప్పేసి చేస్తా. ఇంకో రెండే రెండు నిమిషాలు ఉంటా లైవ్లో. ఒక్క కామెంట్ వచ్చినా, ఒక్క సబ్స్క్రైబర్ పెరిగినా చాలా అంటే చాలా సంతోషం. ఒక్క కామెంట్ పెట్టి చూడండి, మీ పక్కా మీ పేరు అనౌన్స్ చేస్తా. రెండే రెండు నిమిషాలు, ఓన్లీ 1 మినిట్ ఉంటే. ఇంకా వీడియో కనుక నచ్చితే, ఈ లైవ్ నచ్చినా, నా వీడియోస్ నచ్చినా సబ్స్క్రైబ్ చేయకుండా అస్సలు పోకండి. మీరు ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి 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 కంటెంట్ ఉన్న వీడియోలు మీ ముందటికి తీసుకొస్తా. కొంచెం సమయం ఇల్లి ప్లీజ్, అంటే ప్లీజ్, కొంచెమే సమయం ఇల్లి, కొంచెం సమయం వెళ్ళి నేను పక్కా మంచి మంచి కంటెంట్లు మీ ముందటికి తీసుకొస్తా. ఈ లైవ్ నచ్చినా, నా మాటలు నచ్చినా లాస్ట్ టైం ఒక్కటే ఒక మాట చెప్తున్నా, అన్నీ తెలుసుకొని ఏ దేశమన్నా ఓన్లీ అడికి పోయినాక పరేషాన్ పడకుర్రి. అన్నీ తెలుసుకొని పోతే మీరు మీ ఫ్యామిలీ సంతోషంగా ఉంటారు. లేదంటే మీరు ఆడ ఇబ్బంది పడాల్సి వస్తుంది, మీ ఫ్యామిలీ ఇంటికాడ ఇబ్బంది పడతారు. ఈ ఒక్క చిన్న మాట చెప్పి లైవ్ని బంద్ చేస్తున్నా. ఉంటా మరి, నమస్తే దోస్తులు అందరికీ, బాయ్. ఒక సబ్స్క్రైబు, ఒక లైకు మీ ఇష్టం ఉన్న చేసేసుకోండి, కానీ సపోర్ట్ చేసుడు మాత్రం మర్చిపోకుండా. ఉంటా మరి, బాయ్. రేపు కూడా వస్తా లైవ్లో, రేపు ఏమన్నా మాట్లాడుకుందాం, మీరు కామెంట్ పెట్టిన దానికి జవాబిస్తా. ఉంటా మరి, నమస్తే దోస్తులు, బాయ్.